హాయ్ అండి, ఇది సండే మార్నింగ్ వ్లాగ్ అండి. నేను టిఫిన్లోకి పొంగలి palli chutney ప్రిపేర్ చేశానండి. ఈ వీడియోలో నేను పొంగలి palli chutney ఏ విధంగా ప్రిపేర్ చేయాలో చూపిస్తాను చూడండి. మనకు ఈ పొంగలి చేయడానికి ఏమేమి కావాలంటే బియ్యము, పెసరబాళ్ళు, మిరియాలు, కొద్దిగా అల్లము, కొద్దిగా పచ్చిమిరపకాయలు, జీలకర్ర, ఆవాలు, నెక్స్ట్ జీలకర్ర కూడా కావాలండి. మనం ఈ విధంగా ఒక ప్లేట్లో వేసుకుని పెట్టుకోవాలి. నేనైతే ఒక గ్లాసున్నర బియ్యము, నెక్స్ట్ హాఫ్ గ్లాసు పెసరబ్యాళ్ళు తీసుకున్నానండి. వీటిని బాగా వాష్ చేసుకొని హాఫ్ అన్ అవర్ వరకు నానబెట్టుకోవాలండి. నానబెట్టుకున్న తర్వాత మనము స్టవ్ వెలిగించి స్టవ్లోకి ఆయిల్ వేసి మనము ఈ జీలకర్ర, ఆవాలు, నెక్స్ట్ అల్లము, పచ్చిమిరపకాయలు, మిరియాలు వీటినన్నిటిని వేసి బాగా వేయించుకోవాలండి. అల్లాన్ని వీలైనంత స్మాల్గా కట్ చేసుకొని పెట్టుకోవాలి. వీటినన్నింటినీ మనము వేసి ఇప్పుడు చూపించిన వాటినన్నింటినీ వేసి మనం బాగా వేయించుకోవాలి. ఈ విధంగా వేయించుకున్న తర్వాత మనము నానబెట్టిన బియ్యము, పెసరబ్యాళ్ళను కూడా వేసి బాగా వేయించుకోవాలండి. ఈ పొంగలి అనేది నేను చెప్పిన విధంగా చేస్తే చాలా టేస్టీగా ఉంటుందండి. ఈ పెసరబ్యాళ్ళు అనేవి మన బాడీకి అనేవి చలువ చేస్తాయండి. కాబట్టి మీరు వీక్లో ఏదో ఒక రోజు ఈ పొంగలిని టిఫిన్లోకి ఇంక్లూడ్ చేసుకోవడానికి ప్రయత్నం చేయండి ఫ్రెండ్స్. మీకు నా వీడియోస్ నచ్చుతున్నాయో లేదో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఎవరైనా నా వీడియోస్ని కొత్తగా చూస్తున్నట్లయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. అలాగే ఒక లైక్ చేయండి ఫ్రెండ్స్. నేను నా ఛానల్లో హెల్తీ టిప్స్ అనేవి ఇంక్లూడ్ చేస్తాను friends. Please support to my channel friends. ఈ విధంగా మనము పెసర్లు, బియ్యాన్ని యాడ్ చేసి మనము బాగా వేయించుకోవాలండి. మనము మిరియాలను అదే విధంగా వేయకోకుండా మిరియాలను కొద్దిగా మెత్తగా చేసుకొని వేస్తే కనుక బాగుంటుందండి. ఈ విధంగా బాగా వేయించుకున్న తర్వాత మనం దానిలో కొద్దిగా పసుపును కూడా యాడ్ చేసి వేయించుకోవాలండి. నెక్స్ట్ మనము ఒక ప్లేట్లోనికి ఈ మిశ్రమంను మొత్తం తీసేసుకోవాలి. మనము 1.5 గ్లాసు బియ్యము, హాఫ్ గ్లాసు పెసుర్లు తీసుకున్నాము కదండి. మొత్తము 2 అయ్యాయి కదండి గ్లాసులు. కాబట్టి ఒక గ్లాసుకు మనము 4 గ్లాసుల వాటర్ను యాడ్ చేయాలండి. ఆ విధంగా చేస్తే పొంగల్ అనేది మెత్తగా వస్తుందండి. ఒక గ్లాసుకు 4 గ్లాసులు, మరో గ్లాసుకు 4 గ్లాసులు, మొత్తము 8 గ్లాసుల వాటర్ను యాడ్ చేశానండి. 2 గ్లాసులకు 8 గ్లాసుల వాటర్ను అనేది యాడ్ చేసి మనము ఎసురు కాగేంత వరకు ఉడికించుకోవాలండి. దానిలోనికి సరిపోయేంత ఉప్పును కూడా మీరు యాడ్ చేయాలి. ఈ ఎసురు కాగేలోపు మనము పల్లీ చట్నీని ఏ విధంగా ప్రిపేర్ చేయాలో చూద్దామండి. మనము ఈ palli chutney ప్రిపేర్ చేయడానికి మనకు కావలసినవి పల్లీలు, నెక్స్ట్ పచ్చిమిరపకాయలు, కొద్దిగా జీలకర్ర కావాలండి. అలాగే కొద్దిగా నూనె కూడా కావాలండి. ఇప్పుడు చూడండి, ఒక కడాయిని తీసుకొని దానిలోనికి కొద్దిగా ఆయిల్ను యాడ్ చేసి ఆ ఆయిల్లో మనము చెనిక్కాయ విత్తనాలను, నెక్స్ట్ పచ్చిమిరపకాయలను కూడా వన్ బై వన్ వేయించుకోవాలండి. నేను చూపిస్తున్నాను చూడండి, అదే ప్రాసెస్ను మీరు ప్రొసీడ్ అవ్వండి. ఈ చట్నీ అనేది మనకు దోశలేకైనా, ఇడ్లీలోకైనా, పొంగలిలోకైనా, ఏ దానిలోకైనా చాలా చాలా బాగుంటుందండి. ఇది హోటల్ style చట్నీ అండి. ఈ విధంగా మనము నూనెలో పల్లీలను వేయించుకోవడం వల్ల చట్నీ అనేది చాలా టేస్టీగా ఉంటుందండి. ఈ పల్లీలని బాగా వేయించుకున్న తర్వాత మనము వీటిని పక్కకు తీసేసి మనం దానిలోనికి మళ్ళా పచ్చిమిరపకాయలను వేసి బాగా వేయించుకొని మళ్ళీ రిమూవ్ చేసేసి మనం దానిలోనికి మళ్ళీ కొద్దిగా జీలకర్రను కూడా యాడ్ చేసి జీలకర్రను కూడా వేయించుకొని మనము పక్కనకి పెట్టుకోవాలి. మూడు మూడు సపరేట్ అనేవి వేయించుకోవాలండి. అన్నీ ఒకేసారి వేసి వేయించుకోకూడదు. ఈ విధంగా మూడింటిని వేయించుకొని చల్లారిన తర్వాత మనం మిక్సీ గిన్నెలకి యాడ్ చేసి మిక్సీ పట్టుకోవాలండి. అలాగే వాటర్ను కూడా తగినన్ని వాటర్ను కూడా యాడ్ చేయాలండి. ఇక్కడ ఎసురు కాగిందండి పొంగలికి, కాబట్టి నేను ఎసురులోకి బియ్యంను యాడ్ చేస్తున్నాను. ఈ ఎసురు అంతా ఇంకిపోయి బాగా మెత్తగా అయ్యేంత వరకు మనము పొంగలిని ఉడికించుకోవాలి. ఈ విధంగా మిక్సీ పట్టుకున్న చట్నీలోకి మీకు తగినన్ని వాటర్ను యాడ్ చేసుకోండి. చాలా నీళ్లు నీళ్లుగా చేసుకోవద్దండి, చట్నీ అనేది బాగుండదు. నెక్స్ట్ ఈ విధంగా మిక్సీకి వేసుకున్న చట్నీని మనము తర్వాత పెట్టుకోవాలండి. ఒక కడాయిని పెట్టుకొని దానిలోనికి జీలకర్ర ఆవాలను యాడ్ చేసి ఆ జీలకర్ర ఆవాలు వేగిన తర్వాత మనము దానిలోనికి చట్నీని యాడ్ చేసి స్టవ్ను బంద్ చేయాలండి. నేనైతే ఈరోజు లంచ్లోకి, సండే లంచ్లోకి నేను ఎగ్ కర్రీ రైస్ చేస్తున్నానండి. నాకు హెల్త్ బాగాలేకపోవడం వల్ల నేను ఎగ్ కర్రీ రైస్ మాత్రమే చేస్తున్నాను. మరి మీ ఇంట్లో లంచ్ స్పెషల్స్ ఏంటో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. నేనైతే హాలిడేస్లో మా అమ్మ వాళ్ళ ఊరికి వెళ్ళినాను కదండి. అక్కడ నాకు జలుబు చేసింది. అక్కడ నుంచి ఇక్కడికి వచ్చిన తర్వాత ఇంకా ఎక్కువైందండి. దానితో పాటు నాకు ఫీవర్ కూడా వచ్చేసింది. అందువల్ల నాకేం హెల్త్ ఏం బాగాలేదండి. అందువల్ల మేము ఈరోజు నాన్ వెజ్ ఏమి చేసుకోవడం లేదండి. ఈ విధంగా పొంగలి ఉడికేటప్పుడు మనం మధ్య మధ్యలో కలియబెడుతూ ఉండాలండి, ఎందుకంటే అడుగు అనేది మాడిపోతుంది. ఈ విధంగా పొంగలి మొత్తం దగ్గరకు అయిన తర్వాత మనము స్టవ్ అనేది ఆఫ్ చేయాలండి. పొంగలి అనేది రెడీ అండి. ఇప్పుడు చూడండి, చట్నీ కూడా రెడీ. ఈ విధంగా మీరు పొంగలి చట్నీను ఇంట్లోనే ప్రిపేర్ చేసుకోవచ్చండి. మీకు నా వీడియో నచ్చినైతే సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. అలాగే ఒక లైక్ చేయండి friends. Please subscribe to my channel.